భువనగిరి యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణ అంబేద్కర్ కూడలిలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పటోళ్ల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ముప్పై మూడు జిల్లాల చైతన్య యాత్రలో భాగంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నగరం నుండి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి, దుగ్గాని శ్యామల, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి తదితరులు హాజరయ్యారు. మరియు ఈ నెల ఇరవై ఏడున నగరంలో జరగబోయే కార్యక్రమానికి సంబంధించి పోస్టర్లను ఆవిష్కరించారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పింఛను రెండు వేల ప్రజలు ఉద్యమకారులకు ఉద్యమకారులు మరియు అమరవీరులకు ఇరవై ఐదు వేల పింఛని మిగతా ఏదైతే మేము కోరడం జరుగుతుందో రాష్ట్ర కమిటీ తరఫున.
గౌరవనీయులు శ్రీనివాసన్న గారికి మరియు అదేవిధంగా జ్యోతిరెడ్డి మహిళా అధ్యక్షురాలు గారికి మరియు పెద్దలు పిలవగానే ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ- ఈ యొక్క ర్యాలీని ప్రారంభిస్తున్నామని మరొకసారి అందరికీ వందనాలు తెలియజేస్తాను.
అలానే రెండు నిమిషాలు
చైతన్య యాత్ర కార్యక్రమానికి వచ్చేసినటువంటి రాష్ట్ర కమిటీ అధ్యక్షులు అలాగే మహిళా నాయకురాలు జ్యోతిరెడ్డి గారికి మరియు ఉద్యమ సోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ
న్యాయం జరిగే వరకు కూడా పోరాటం కొనసాగించాలని ఉద్యమకారులందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది అందరినీ మనసు మనసారా కోరుకుంటూ జై తెలంగాణ.
జై జై తెలంగాణ. ఈ కార్యక్రమాన్ని ఉద్యమకారులు ఓర్పుంగలేసి ఎన్నో కష్టాలకు వచ్చి ఓర్పు అంట ఓర్పు అంట చేసి ఉద్యమాన్ని తెలంగాణ సాధించుకున్నారు. తెలంగాణ సాధించుకుంటే తెలంగాణలో చాలా మంది లబ్ధి పొందారు, కానీ తెలంగాణ ఉద్యమకారులు మాత్రం లబ్ధి పొందలేదు. తెలంగాణ కోసం ఈ ఉద్యమకారులు ఉద్యమం చేశారు, కానీ మన కోసం మనం ఉద్యమం చేయలేకపోతున్నాం. ఉద్యమం చేసి మనం కనీసం గుర్తింపు మనం తెచ్చుకొని కనీసం మన మనం గుర్తింపు తెచ్చుకోవాలని ఉద్దేశంతో చెప్తున్నాం. శ్రీనివాస గారికి జై తెలంగాణ. అలాగే ఒక్క నిమిషం ఈ
గారికి ఈ కార్యక్రమానికి గారికి, గారికి, పెద్దలకు అందరికీ ఉద్యమాలు వారి ఆధ్వర్యంలో మనం పోరాటం చేసి తీసుకోవాలనేసి కోరుతూ నాకు చిన్న అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నిమిషం మా నియోజకవర్గ ఉపాధ్యక్షులు తమ్ముడు కళ్యాణ్ గారు ఒక పాటతో స్టార్ట్ చేయాలని కోరుతాము.
స్వాగతం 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 స్వాగతం. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎన్నో విధాలుగా ఇట్లాంటి ఆటంకాలు ఎన్నో ఎదుర్కొన్నాం. ఈరోజు ఈ యొక్క వాహనం పెద్ద మన లెక్క కాదని చెప్పి ఈరోజు చైతన్యయాత్రలో పాల్గొనడానికి వచ్చినటువంటి రాష్ట్ర కమిటీకి అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన యొక్క ఆశయాలన్నింటినీ కూడా త్వరలోనే ప్రభుత్వం అన్ని నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ముగిస్తున్నాను. Thank you.
అమర వీరులకు, అమర వీరులకు. అలాగే ప్రధాన కార్యదర్శి సురేందర్ అందరికీ ధన్యవాదాలు చెప్తూ అంతా సక్సెస్ చేయాలని మరియు మనం మనకు ఇవ్వాలని దాని గురించి మనము పోరాడుతున్నాము. ఇంకా జై తెలంగాణ, జై తెలంగాణ. ఇంకోటి నల్గొండ జిల్లా అధ్యక్షులు మరి వాళ్ళ కమిటీ వర్షం లెక్క చేయకుండా కూడా ఉద్యమకారుల ఉత్సవాన్ని చూసి యాత్రను యథావిధిగా కొనసాగిస్తాం. మన భువనగిరి జిల్లా ఉద్యమాల జిల్లా పిలుస్తుంది రండన్న అని అన్న ఫోన్ చేయడము, మరి నిజంగా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఉద్యమకారులు మన రాష్ట్ర అధ్యక్షుడు మరి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పిలుపు మేరకు ఇక్కడ వచ్చిన ఉద్యమకారులు సోదరి సోదరుమణులకు, రాష్ట్ర కమిటీకి, నల్గొండ జిల్లా పూర్తి కమిటీకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ మరి రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు ముందు మన టీయూఎఫ్ అనే పదాన్ని బలపరచుకోవాలి. టీయూఎఫ్ అనే బల దాన్ని ఇంకా బలపరితే ఇంచుమించు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి కూడా మన టీయూఎఫ్ను చూసి మన కోరికలు నెరవేర్చడానికే ముందు అడుగు వేస్తున్నట్టు కొడుతుంది. కాబట్టి ఇంకా మన టీయూఎఫ్ కొద్దిగా బలపడితే ఇంకా కాంగ్రెస్ పార్టీ కూడా భయపడి మనకు మన కోరికలు నెరవేరుస్తుందని తెలియజేస్తూ, మరి ఇప్పుడు మేమైతే మాకు మొన్న నేను తెలంగాణ సెక్రటరియట్ పైన తెలంగాణ భూమి పూజ కార్యక్రమానికి వెళ్తే అక్కడ ఉన్న మా మండలి కాంగ్రెస్ గారు మీ కోరిక నెరవేరే సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు ఇంకా జర ఉత్సాహంగా పాల్గొని ముందుకు తీసుకెళ్తే అయిపోతుందని చెప్తున్నారు.
ఇప్పుడు మన నల్గొండ జిల్లా చుట్టుముట్టు అందరం బాగా కష్టపడుతున్నాము. దయచేసి రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు అందరం టీయూఎఫ్ అన్న పదాన్ని మారుమ్రోగేటట్టు చేసి అనుకునే సాధించుకునే వరకు ఇందులో కొందరు దుష్ట శక్తులు కూడా ఏదో సంఘమని కూడా వస్తున్నారు. అలాంటివి నమ్మకుండా మనం ప్రతి ఒక్క దగ్గర టీయూఎఫ్ అని దాన్ని యాడ్ చేసుకోవాలి. టీయూఎఫ్ అన్న పదాన్ని ఉన్నోళ్ళ ఉద్యమకారుల ఫోరానికే సంక్షేమ పథకాలు అందాలి. ఇంట్లోకి వస్తేనే అధ్యక్షుని ఆధ్వర్యంలో జరగాలన్న కోరిక. మరి దానికి అందరు సహకరించి అధ్యక్షుడు ఏ పిలిపించినా ఇంత వర్షం పడ్డా ఆయన జ్వరం బాగుండి అక్కడ వాళ్ళ మామగారు చనిపోయిన అధ్యక్షుడు మన ఉద్యమకారుల కోసం త్యాగం చేస్తూ మనము వెంకగా నడిపిస్తున్నాడు అంటే ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహిళా అధ్యక్షురాలు ఎక్కడో కరీంనగర్ ఇంత వర్షం లెక్క చేయకుండా వచ్చినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలుపుతూ నాకు అవకాశం ఇచ్చిన నల్గొండ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిజంగా కూడా సంతోషిస్తున్నాం. ఎక్కడంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అదే కరీంనగర్ జిల్లాలో అనేక మంది మంత్రులను కలుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మా అక్క ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు మా అక్క దుగ్యాల శ్యామల గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
టీయూఎఫ్ ఇంకా కాంగ్రెస్ పార్టీ కూడా బలోపేతం ఏ రకంగా అయితే చేస్తున్నారో మన టీయూఎఫ్ ఛానల్ కూడా ఆ రకంగా బలోపేతం చేసుకోవడానికి అందరూ సహకరించాలి. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ,
ఆరోగ్య రీత్యాలో వాళ్ళకు కూడా హెల్త్ కార్డు కంపల్సరీ వాళ్ళ వాళ్ళ ఉన్నాయి అవకాశం ఇచ్చే ప్రజలందరికీ.
మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచెల్లి మరి మాకు ఎంతో ఉత్సాహం కలిగింది. మా చీమ సీనన్న గారికి ధన్యవాదాలు. మరి రేవంత్ రెడ్డి సార్ చేస్తారని మా నమ్మకం ఉన్నది. మరి మాకు మాకు రెండు వందల యాభై గజాల జాగా, మాకు ఇరవై ఐదు వేల పింఛని, మాకు హెల్త్ కార్డు ఇవ్వాలని.
జై తెలంగాణ, జై తెలంగాణ.
వాళ్ళ మామగారు చనిపోవడం, అకాల మృతి చెందడం జరిగింది. అయినా కానీ మనం ఎందుకు అన్న బాధపడ్డా బాధ లేదనే ఉద్దేశంతో అన్న ప్రోగ్రామ్ ఎట్టి పరిస్థితుల్లో మనం చేసుకోవాలన్న ప్రోగ్రామ్ దిగ్విజయం చేసుకోవాలన్న.
ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున జరగబోయే జన సన్మాన కార్యక్రమానికి ఉద్యమకారులందరినీ చైతన్యం చేస్తూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో చైతన్యలో తీసుకున్నది ఇది ఉద్యమకారులందరినీ అభినందించాల్సిన విషయం. ఈ ఉద్యమానికి కృషి చేసినటువంటి రాష్ట్ర కమిటీ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ అన్ని వేళ అనుకూలంగానే ఉంటుంది.
కార్యక్రమానికి హాజరైనటువంటి మాకు రాష్ట్ర కమిటీ సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అందరూ కూడా పేరు పేరున తెలంగాణ ప్రజలందరూ కూడా భద్రంగా ఉండటం కోసం అందరూ కూడా ఇంటి నుంచి బయట వెళ్తున్నారు. కానీ ఈరోజు ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల యొక్క సంక్షేమ ఆత్మగౌరవం కోసమో పనిచేస్తున్నామో ఈ వర్షంలో కూడా లెక్క చేయకుండా ఈడక ఇంతమంది ఈ యొక్క చైతన్యయాత్ర రావడమే నిదర్శనం. ఈరోజు ఆలోచించండి, ఎవరు మీకోసం పనిచేస్తున్నారు, ఏ సంఘం మీకోసం గొంతు ఇప్పుతుంది? మీరు గమనిస్తే గత ఆరు సంవత్సరాలుగా ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ నిత్యము ఉద్యమకారుల గొంతుకుగా ఉన్నది ఏదైనా ఉంది అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మాత్రమే. ఈరోజు
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఈరోజు అనేక మంది తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఉద్యమ